పింఛన్ తీసుకుంటావు కదా, అదే రేపు పొద్దున్న తీసుకోవాలిగా.
తీసుకో ఇచ్చినంత రేపు ఆధార్ కార్డు తీసుకొని పంచాయతీ ఆఫీస్కి రామన్నారట.
ఆటోలు పెడతా ఇక్కడ, మీరు నడిచిపోకుండా ఆటోలు పెడతా. ఆటో ఆటో నేను పెడతా, నేను పెడతా, అందరికీ పెడతా. నిన్ను నిన్ను కారులో ఎక్కించుకొని పోతా, సరేనా? సరేనా? కారులో ఎక్కించుకొని పోతా.
సరే.
ఊర్లో పది ఆటోలు పెడుతున్నా, పోయి ముసలి వాళ్ళు అందరూ పెన్షన్ తీసుకొని వచ్చేయండి.
రేపు రేపు పొద్దున్నే రామని
పొద్దున్నే పొద్దున్నే ఎన్నింటికి?
ఏమో ఎన్నిటికని ఎన్ని ఎన్నిటికని చెప్పలా.
ఆ
తొమ్మిది తొమ్మిది ఎనిమిదిన్నర తొమ్మిదింటికి స్టార్ట్ అయింది.
నిన్న చెప్పటమేమో ఏం చెప్పారు, పంచాయతీ ఆఫీస్కి రామన్నారు. ఇయ్యాలేమో పంచా ఆధార్ కార్డు తీసుకొని పంచాయతీ ఆఫీస్కి రా.
రేపు పొద్దున్నే ఆటో వచ్చింది, పది ఆటోలు పెడతా ఊర్లో. శుభ్రంగా ముసలా ముత్తుకోలు పోయి పెన్షన్ తీసుకొని రండి, సరేనా?
నేను మర్చిపోకుండా ఎక్కడికి బాను వాళ్ళు ఎప్పుడు వస్తా.
ఆ నువ్వు ఏడా ఉండు, గిరిగాడు గిరిగాడ చెక్కించగలుగుతాను నేను, సరేనా? జాగ్రత్త, చలో చలో చలో.